హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కావ్య రంజిత్ గౌడ్. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మా పిల్లలకు bhogi రోజు bhogi pallu ఎలా పోసుకున్నాను అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నాను. తెలియని వాళ్ళకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు టోటల్గా అర్థమవుతుంది అనమాట. ఇక్కడైతే bhogi రోజు మా డాడీ అయితే ఎవ్రీ ఇయర్ మా పిల్లలకు బట్టలు తెస్తాడనమాట. మేము వచ్చేది ఈ ఫెస్టివల్ కదా అని చెప్పేసి మా పిల్లలకైతే మా డాడీ కంపల్సరీ కొత్త బట్టలు తెస్తాడు. కంపల్సరీ కొత్త బట్టల్లోనే bhogi pallu పోసుకోవాలని చెప్పేసి రూల్ అయితే ఏం లేదు, కానీ మా డాడీ సంతోషం అలా ఉంటుంది కాబట్టి మా పిల్లలకైతే ఫస్ట్ అయితే బొట్టు పెట్టి కొత్త బట్టలు పెట్టిన తర్వాత ఆ కొత్త బట్టల మీదనే మేమైతే మా పిల్లలకైతే bhogi pallu పోస్తాము. నేనైతే నా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పిన bhogi pallu పిల్లలకి ఎందుకు పోస్తారు, ఏ ఇయర్స్ వాళ్ళకు పిల్లలకు పోయాలి, bhogi pallu పిల్లలకు పోయడం వల్ల యూజ్ ఏంటి, ఇంకా భోగి పండ్లలో ఏమేమి కలుపుకొని bhogi pallu పోస్తారు అని ప్రతి ఒక్కటైతే నా ప్రీవియస్ వీడియోలో నేను చెప్పిన, వెళ్ళి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తా. ఇక నేనైతే ఎవ్రీ ఇయర్ లాగానే ఒక ఐదుగురు ముత్తైదులను పిలిచి ఫస్ట్ మేము పోసిన తర్వాత వాళ్ళతోని మా పిల్లలకు కూడా భోగి పండ్లు ఖచ్చితంగా పోపిస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఎలా చేస్తానో ఈ ఇయర్ కూడా అలాగే చేస్తున్నా. ఫస్ట్ మా మమ్మీ డాడీలతో పోపించిన తర్వాత నెక్స్ట్ నేను, మా పిన్ని, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు వాళ్ళు పోసిన తర్వాత మా ఇంటికి వచ్చిన అతిథులు వాళ్ళతోనైతే పోపిస్తా. ఎవ్రీ ఇయర్ లాగా ఇలా కూడా ఈసారి కూడా అలాగే చేసిన అనమాట. ఈసారి అయితే మొత్తం మా పిల్లలకు పోయడం 5th time అనమాట. ఫస్ట్ మా హైడ్రమ్మ 3 మంత్స్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మా కన్నయ్య పుట్టినప్పటి నుంచి ఇప్పుడు మొత్తం పోయడం అయితే మొత్తం ఫిఫ్త్ టైం అనమాట మేము పోయడం మా పిల్లలకు. ఎవ్రీ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేస్తూనే ఉంటాను నేను. ఈ భోగి పండ్లు పోసేది చాలామంది అయితే అనుకుంటారు మాకు అయి రాదు, మాకు లేదు ఈ సాంప్రదాయం అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఇది సాంప్రదాయం అని నేను చెప్పాను, కానీ అసలు భోగి పండ్లు దిష్టి తీసి పిల్లలకు మనకు ఎలాంటి దిష్టి ఉండొద్దు అని చెప్పేసి మనం దిష్టి తీయడానికి ఆ భోగి పండ్లు పోస్తాం కాబట్టి ఎవరైనా పోసుకోవచ్చు, దీనికి ఆచారం అంటూ ఏం ఉండకుండా చేసుకోవచ్చు అని చెప్పేసి నా ఒపీనియన్. నేనైతే ఎవ్రీ ఇయర్ చేస్తాను. మాకు కూడా ఆచారం ఉందని నేనైతే ఏం చెప్పట్లేదు. మా హైదరాబాద్ నుంచి స్టార్ట్ చేసిన నేనైతే పోసుకోవచ్చు అని చెప్పి నా ఒపీనియన్. నేనైతే భోగి పండ్లలో మొత్తం ఏమేమి కలిపినా ఇప్పుడైతే చెప్తాను నేను. ఫస్ట్ అయితే రేగి పండ్లు మెయిన్ ఉండాల్సింది, రేగి పండ్లు, చెరుకు ముక్కలు, ఫ్లవర్స్, కాయిన్స్, చాక్లెట్స్, ఇక అక్షంతలు, ఇవన్నీ వేసుకొని కలుపుకొని ఒక ప్లేట్లో తాంబాలంలో అయితే పెట్టుకోవాలి. ఇత్తడిది అయితే చాలా మంచిది, రాగిది ఉన్నా కూడా యూజ్ చేయొచ్చు. ఇత్తడిదే అని ఎందుకు చెప్తున్నా అంటే ఇత్తడిది మంచిది కదా అని చెప్పేసి అదే యూజ్ చేయాలి. ఖచ్చితంగా కాయిన్స్ కూడా కంపల్సరీ వేయాలి. మన దగ్గర ఎన్ని అవైలబుల్గా ఉంటే అన్నీ వేసుకోవచ్చు. కొంతమంది శనక్కాయలు వేస్తారు, ఎవరి ఇష్టంని బట్టి వాళ్ళైతే వేసుకోవచ్చు. 3 రకాలు కూడా వేయచ్చు. ఒకే రేగి పండ్లను కూడా భోగి పండ్లలా కూడా పోస్తారు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళైతే చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇవే కలుపుతాను, అందుకే ఈసారి కూడా ఇదే కలిపిన. ఇక నన్ను అయితే కొంతమంది అయితే అడిగిర్రు కృష్ణుని రూపం పెట్టాలా ముందట అని చెప్పేసి కొంతమంది అయితే నన్ను లాస్ట్ వీడియో నేను పెట్టినా అని చెప్పినా కదా, అందులో అయితే అడిగిర్రు. పెడితే దేవుని వీడియో దేవుంది పెడితే చాలా మంచిది కదా అని చెప్పేసి నేనైతే పెట్టుకున్నా. అలా పెట్టుకోవడం వల్ల శ్రీమన్నారాయణ ఆశీస్సులు మన పిల్లలకు ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే అలా పెట్టిన అనమాట. మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే ఎవరిష్టం వాళ్ళది. ఇంకా ఈ భోగి పండ్లలో మెయిన్గా రేగి పండ్లు పోస్తారుగా, అసలు రేగి పండ్లు కంపల్సరీ అని చెప్పినా కదా, ఎందుకు రేగి పండ్లను కలపాలో నేనైతే ఇప్పుడు చెప్తా వినండి. రేగి చెట్టు ఎలాంటి వాతావరణం సరే అనుకూలంగా మార్చుకొని రేగి చెట్టు చాలా స్ట్రాంగ్గా పెరుగుతుంది అనమాట. అట్లనే మన పిల్లలు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, ఎప్పటికైనా సరే గుడ్ పొజిషన్కి రావాలని చెప్పేసి పిల్లలకు దిష్టి తీసి రేగి పండ్లు అయితే పోస్తారు. ఇక్కడైతే మా భోగి పండ్లు పోయడం అయితే అయిపోయిందనమాట. వచ్చిన అతిథులతోని అందరితోని పోపించిన తర్వాత పిల్లలకైతే ఇలా హారతి ఇప్పించి వాళ్ళకైతే బ్లెస్సింగ్స్ ఇప్పించాను. పిల్లలు ఎప్పుడూ నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఈ భోగి పండ్లు అయితే పోస్తారు. ఇక్కడైతే నేను వచ్చిన మా అతిథులకైతే అందరికీ వాయనం ఇచ్చిన, సింపుల్గా వాయనం అయితే ఇచ్చాను. ఇలా నేనైతే ఈ వాయనం కూడా కంపల్సరీ అందరు ఇవ్వాలని చెప్పేసి రూల్ అయితే ఏం లేదు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడికి అందరికీ వాయనం ఇచ్చా. మా హైదరాబాద్తో ఇప్పిద్దాం అనుకున్నా కానీ అసలు దాన్ని సపోర్ట్ చేయట్లేదు అనమాట, ఇవ్వట్లేదు. అప్పటికే భోగి పండ్లు పోసుకుంది కదా, ఇక దానికి అదే సరిపోయింది. నాకు ఒక్కదానికైతే ఇచ్చింది, నేనే అందరికీ వచ్చిన అతిథులకైతే అందరికీ నేనే ఇచ్చిన అనమాట. మా పుట్టింట్లో భోగి పండ్ల సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నాను. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇది చాలామందికి తెలియదు కదా, తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేసిన నేను. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే నేనైతే ఒక వీడియో చేసిన అని చెప్పినాగా, ఆ వీడియో చూస్తే మీకు టోటల్ క్లారిటీ అవుతుంది. వీడియో కింద అటాచ్ చేస్తా అని చెప్పినా కదా, వెళ్ళి ఖచ్చితంగా చూడండి. భోగి పండ్ల గురించి మొత్తం టోటల్ అయితే చెప్పిన అందులో. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకి భోగి పండ్ల సెలబ్రేషన్స్ చేశారా? మీరు ఎలా పోసారు? మీ ఫీలింగ్ అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ భోగి పండ్లు పోసాం కదా మా కన్నయ్యకు మా హైడ్రమాకు. ఇప్పుడు వాటిని ఏం చేశానంటే ఇందులో ఉన్న కాయిన్స్ అయితే తీసి కడిగి దేవుని రూమ్లో పెట్టుకోవచ్చు. ఇక ఈ ఫ్లవర్స్, రేగి పండ్లు ఇవన్నీ అయితే పారే నదిలో కానీ పొలంలో కానీ కలుపుకోవచ్చు అనమాట. మేమైతే మా డాడీ వాళ్ళు రీసెంట్గానే పొలం నాటు వేశారు. అక్కడ ఏమని చెప్పేసి మా డాడీకి అయితే చెప్పిన ఇవన్నీ తీసుకెళ్ళి మా పొలంలో కలుపుతాము. అలా కలిపితే కూడా చాలా మంచిది. లేకపోతే ఎవరు తొక్కని ప్లేస్లో చెట్టు కింద అలా వేస్తే ఇంకా మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.